అందరికీ నమస్కారం. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్. ఓం సరస్వతి నమః. గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. మనం ముందు సర్గలో సీతాదేవి తన వెంట వనములకు వచ్చుటకు శ్రీరాముడు సమ్మతించుట, అతడు మాతాపితృ సేవల ప్రాముఖ్యమును పరమార్థమును వివరించుట గురించి తెలుసుకున్నాము. రామాయణము అయోధ్యాకాండము ముప్పది ఒకటవ సర్గము. మీ వెంట వనములకు నన్నును అనుమతింపుము అని లక్ష్మణుడు శ్రీరాముని ప్రార్థించుట, ఎట్టకేలకు శ్రీరాముడు అందులకు అనుమతించుట, అన్న సూచనపై లక్ష్మణుడు వశిష్ఠుని ఆశ్రమముననున్న దివ్యాయుధములను తీసుకుని వచ్చుట, కౌసల్యాదేవి గృహం నుండి శ్రీరాముని వెన్నంటి వచ్చియున్న లక్ష్మణుడు సీతారాముల సంవాదమును పూర్తిగా విని తాను తన ఎన్న వెంట వనములకు వెళ్ళుట ఎట్లాయని మిక్కిలి వ్యాకులపాటునకు లోనయ్యెను. అతడు లక్ష్మణుడు ఆ దుఃఖమునకు తట్టుకొనలేనివాడై అన్నయ్యగు శ్రీరాముని పాదములపై వ్రాలెను. పిమ్మట అతడు సీతాదేవిని ప్రార్థించి వనవాస వ్రతదీక్షను వహించియున్న రాఘవుని ప్రసన్నునిగా జేసికొనుటకై ఇట్లు నుడివెను. అన్నా, క్రూర మృగములతో ఏనుగుల గుంపులతో నిండియుండిడి వనములకు వెళ్ళుటకే నీవు నిశ్చయించుకొనియున్నచో నేనును నీతో వచ్చెదను. నానా విధములగు పక్షుల కూతలతో దుష్టమృగ సమూహముల అరుపులతో ప్రతిధ్వనించుచుండెడి మహారణ్యములయందు నేను ధనుస్సును చేతబట్టి సావధానుడనై మీ వెంట నడుచుచుండగా అంతటను మీరు సంచరింపవచ్చును. స్వామి, నీ వెంట ఉండి నిన్ను సేవించు భాగ్యమునకు దూరమైనచో త్రిలోకాధిపత్యము లభించినను నాకు అక్కరలేదు. జనన మరణ రాహిత్యమును కూడా నేను కోరుకొనను. అంతేకాదు, పరమపద ప్రాప్తిని సైతము నేను వాంఛింపను. అన్నతో కూడి వనవాసమునకు వెళ్ళుటకు నిశ్చయించుకొనిన వాడై లక్ష్మణుడు ఇట్లు వచింపగా శ్రీరాముడు పెక్కు విధముల ఓదార్చుచు అతనిని వారింపజూచెను. అప్పుడు లక్ష్మణుడు మరలా ఇట్లు వచించెను. అన్నయ్య, సర్వకాల సర్వావస్థల యందును నీకు తోడుగా నుండుటకు ఇంతకు ముందే నన్ను అనుమతించి యుంటివి గదా. ఇప్పుడీ విధముగా నన్ను నివారించుటకు కారణమేమి? నా వలన ఏదైనా నొక అపరాధము జరిగినదా? నీ వెంట రాగోరుచున్న నన్ను ఏల నిషేధించుచున్నావు? తెలియగోరుచున్నాను, దయతో తెలుపుము. మరియు వీరుడైన లక్ష్మణుడు ఎదుట నిలిచి కృతాంజలి అయి, సోదరా, వనములలో నీ ముందు భాగమున నడుచుచుందును, నీతో వచ్చుటకు అనుమతింపుము అని ప్రార్థించుచుండగా అతనితో, మహాపరాక్రమశాలియగు శ్రీరాముడు ఇట్లు పలికెను. లక్ష్మణ, నా తమ్ముడవైన నీవు మెత్తని స్వభావము గల వాడవు, ధర్మనిరతుడవు, నిరంతరము సన్మార్గమున ప్రవర్తించు వాడవు, నాకు ప్రాణముల వలె ప్రీతిపాత్రుడవు, సఖుడవు, పైగా నా ఆజ్ఞలను పాలించుచు నా ఆధీనంలో నుండువాడవు. ఓ సౌమిత్రి, నీవు నా వెంట వనములకు వచ్చినచో సుతిమెత్తని హృదయము గల కౌసల్యామాతను తల్లి సుమిత్రాదేవిని ఇచట సేవించుచుండు వారెవరు? మిక్కిలి తేజశాలి అయిన మహారాజు వరుణదేవుడు భూమిని సస్యశ్యామల మునర్చునట్లుగా ప్రజల కోర్కెలను ఈడేర్చుచుండెడివాడు. అట్టి ఆ మహారాజు ప్రస్తుతము కైకేయికి ఇచ్చిన వరములకు కట్టుబడి ఆమె వశములో నున్నాడు. అశ్వపతి సుతయైన ఆ కైకేయియు రాజ్యాధికారమును జేతబట్టి దుఃఖములకు లోనయ్యుండు సవతుల క్షేమములను పట్టించుకొనదు. కైకేయి చలువ వలన యువరాజైన భరతుడు కౌసల్య సుమిత్రామాతల కష్టములను గూర్చి తలంపకపోవచ్చును. కనుక ఓ లక్ష్మణ, నీవు రాజానుగ్రహమును పొందిగాని లేక స్వయముగా గాని పూజ్యురాలైన తల్లి కౌసల్య యొక్క సుమిత్రామాత యొక్క ఆలనా పాలన చూచుచుండుము. ఈ నా సూచనలను పాటింపుము. ఓ ధర్మజ్ఞ, నేను చెప్పిన ప్రకారము ఆచరించినచో నా ఎడ నీకు గల భక్తి శ్రద్ధలు వెల్లడియగును. అంతేగాక తల్లిదండ్రులను సేవించుట ఎనిడి సాటిలేని ఒక మహాధర్మమును ఆచరించిన వాడవును అగుదువు. రఘువంశజుడవైన ఓ లక్ష్మణ, మీ వదినే సీతాదేవియు నేనును దూరమైనచో మా ఎడబాటు కారణముగా దుఃఖితురాలైన కౌసల్యామాతకు సుఖము ఎట్లు కలుగును? కావున నీవు మాకు మారుగా ఇచ్చటనేయుండి నేను చెప్పిన రీతిగా ఆమెను సేవింపుము. శ్రీరాముడు ఇట్లు పలికిన పిమ్మట మాటకారి అయిన లక్ష్మణుడు మాటల ఆంతర్యమును గుర్తింపగల తన అన్నతో మృదుమధురముగా ఇట్లు నుడివెను. ఓ మహావీర, నీ తేజ ప్రభావముచే భరతుడు కూడా నీ వలనే కౌసల్యమాతను తల్లి సుమిత్రాదేవిని భక్తి శ్రద్ధలతో సేవింపగలడు. ఇందులకు సందేహము లేదు. కౌసల్యమాతను ఆశ్రయించిన వారిని పోషించుటకై ఆమె ఆధీనములో వేయి గ్రామములు ఉన్నవి. కనుక ఆమె నా వంటి వారిని వేల సంఖ్యలో పోషింపగలదు. అందువలన దాన ధర్మములలో వాసికెక్కిన తల్లి కౌసల్యాదేవి తనను తాను పోషించుకొనుటయేగాక మా తల్లిని ఇంకను పెక్కుమందిని పోషింపగల సమర్థురాలు. అన్నా, నీ అనుచరునిగా వనవాసమునకు నన్ను అనుమతింపుము. నన్ను నీ వెంట గొనిపోవుట ఏమాత్రము ధర్మవిరుద్ధము కాదు. మీకు ఎట్టి శ్రమయును లేకుండా ఫలమూలాదులను తెచ్చి ఇచ్చుచుండగలను. ఆ విధముగా మీ వనవాసము సుఖముగా సాగును, మీకు సేవలొనర్చుచు.
నేను కృతార్థుడనగుదును. స్వామీ, ధనుర్బాణములను ధరించి పలుగును చిన్న గంపను దీసికొని దారి చూపుచు మీ ముందు భాగమున నడుచుచుందును. నియమ జీవనమును కొనసాగించుచు తాపసులకును వనవాసులకును అనువగు కందమూల ఫలములను వనములలో లభించు ఇతరములైన ఆహార పదార్థములను అచట మీకు సమకూర్చుచుందును. వదినయు నీవును పర్వత సానువులయందు సంచరించునప్పుడును మేల్కొనియున్నప్పుడును నిదురించుచున్నప్పుడును సర్వకాల సర్వావస్థలయందును మీకు సకలోపచారములను చేయుచుందును. లక్ష్మణుడు పలికిన ఈ మాటలకు ప్రసన్నుడైన శ్రీరాముడు అతనితో ఇట్లు పలికెను. ఓ సౌమిత్రి, నీవు వెళ్ళి సుమిత్రామాత మొదలగు ఆత్మీయులకు నీ వనవాస ప్రయాణమును గూర్చి తెలిపి వారి ఆమోదమును బడయుము. ఓ సౌమిత్రి, చూచెడి వారికి భయమును గొల్పెడి రెండు దివ్య ధనుస్సులను, శత్రువులకు దుర్భేద్యములైన రెండు కవచములను, అక్షయములైన బాణములు గల రెండు తూణీరములను, బంగారు పిడులతో ఒప్పుచు సూర్య తేజస్సుతో విలసిల్లిడి రెండు ఖడ్గములను మహానుభావుడైన వరుణుడు జనకుని మహాయజ్ఞ సమయమున మనకు ఇచ్చియుండెను. పూజార్థమై అవి వశిష్ఠ మహర్షి మందిరమున ఉంచబడినవి. ఓ లక్ష్మణ, ఆ ఆయుధములను అన్నింటినీ తీసుకొని త్వరగా ఇచ్చటికి విచ్చేయుము. వనవాస ప్రయాణమునకు సర్వసన్నద్ధుడైన లక్ష్మణుడు తన సుహృజ్జనుల నుండి ఆమోదమును బడసెను. ఇక్ష్వాకు వంశ గురువైన వశిష్ఠుని గృహమునకేగి ఉత్తమములైన అచటి ఆయుధములను గురువుల అనుమతితో గ్రహించెను. పిమ్మట ఉత్తమరాజ కుమారుడైన లక్ష్మణస్వామి సర్వాలంకార శోభలతో రాజపూజలనందుకొనిన ఆ దివ్యాయుధములను అన్నింటినీ తీసుకొని వచ్చి శ్రీరామునకు చూపించెను. అంతటా బుద్ధిశాలి అయిన శ్రీరాముడు తన కడకు విచ్చేసిన ఆ లక్ష్మణునితో సంతోషముగా ఇట్లు నుడివెను. సౌమ్యుడవైన ఓ లక్ష్మణ, భలే, నేను అనుకునిన రీతిగా సకాలములో నీవు ఇచ్చటికి వచ్చితివి. ఓ పరంతప, నా కడనున్న ఈ ధనమునంతయును నీతో గూడి తపస్సంపన్నులైన బ్రాహ్మణోత్తములకు ఇచ్చివేయదలచుచున్నాను. గురువుల ఎడ గాఢమైన భక్తి శ్రద్ధలు కలిగి నిత్యము వారిని సేవించెడి బ్రాహ్మణ శ్రేష్ఠులకును ఇంకను నన్ను ఆశ్రయించుకొనియున్న వారందరికీ ఈ సంపదను ఈ సంపదను పంచి ఇయ్యగోరుచున్నాను. ఓ సౌమిత్రి, బ్రాహ్మణోత్తములలో ప్రముఖుడును వశిష్ఠ మహర్షి పుత్రుడును పూజ్యుడును అయిన సుయజ్ఞుని శిష్టాచార సంపన్నులైన ఇతర బ్రాహ్మణులను తోడ్కొని రమ్ము. నేను వారినందరినీ. వాల్మీకి మహర్షి విరచితమై ఆదికావ్యమైన శ్రీమద్ రామాయణం నందలి అయోధ్యాకాండమునందు ముప్పది ఒకటవ సర్గము సమాప్తము. ధన్యవాదాలు.